బీజేపీ రాజమండ్రి పార్లమెంట్ కన్వీనర్ పడాల నాగరాజు ఆధ్వర్యంలో స్థానిక పుష్కర్ ఘాట్ వద్ద బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ముమ్మరం చేసేందుకు ఏర్పాటు చేసిన బీజేపీ సమాచార ప్రచార కార్యాలయాన్ని బీజేపీ ఆంధ్రప్రదేశ్ రథసారథి, రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందేశ్వరి చేతుల మీదుగా ప్రారంభించారు. ఆమె చేతుల మీదుగా ప్రజలకు బీజేపీ సభ్యత్వాన్ని అందజేశారు. ఈ సందర్భంగా దగ్గుబాటి మాట్లాడుతూ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తున్న నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ప్రజలందరూ బలపరచాలని, దేశాభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని ప్రయత్నించారు. ఇటువంటి సంచార కార్యాలయాలు మరిన్ని ఏర్పాటు చేసి ముమ్మరంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని పడాల నాగరాజును అభినందించారు. నాగరాజు మాట్లాడుతూ బీజేపీ అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా చాలా మందికి లబ్ధి చేకూరుతుందని, వారంతా బీజేపీలో చేరి మోడీ వెంట నడవాలని కోరారు. బీజేపీ వెంట ప్రెసిడెంట్ బొమ్మల దత్తు, యనుమల రంగబాబు, కొల్లివెలస హారిక, పెరుమాళ్ల భవానీ ప్రసాద్, పేడూరి యుగంధర్, లక్ష్మీనారాయణ, జవ్వార్, పడాల దుర్గేష్, నక్కెళ్ల బాబురావు, సర్వసిద్ధి నాగరాజు, పెమ్మనబోయిన రాజేష్, ఎస్కే ఝాన్సీ, బాట రాజేష్, are Sanjay, Karumuri Suresh, Lalit Jain, న్యాయవాదులు Gedi Rajeshwari, Ramesh, senior advocate Ganduboina Ratnam, Y Gurunath, S Ramakrishna, Boora Nagaseshu, Avala Arun Kumar, SP Abbayi, J Ravi, Komma Srinu, Satish తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి ఒక మహా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపడుతుంది. సాధారణంగా అప్పటి వరకు సభ్యులుగా ఉన్నటువంటి వారందరూ కూడా సభ్యులుగా కొత్తగా తిరిగి వారు నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం. మేమందరం కూడా జిల్లా అధ్యక్షుల దగ్గర నుండి జిల్లాలో ఉన్నటువంటి పదాధికారులు, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర పదాధికారులు మేమందరం కూడా సభ్యులుగా చేరాము. అయితే వాళ్ళ నాగరాజు గారిని నేను అభినందిస్తున్నాను. వారు ఈ యొక్క మొబైల్ టెంట్ ఏర్పాటు చేసి కొత్తగా సభ్యుల్ని చేర్పించేటువంటి ప్రక్రియ, అంటే ఒక చోట నుండి ఒక చోటకి ఈ యొక్క సదుపాయం ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెళుతూ కొత్తగా సభ్యుల్ని వారు చేరుస్తున్నారు. కనుక వారికి హృదయపూర్వకంగా నా అభినందనలు నేను తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ దేశ సేవకి అవినీతి రహితంగా, అదేవిధంగా ఒక నిబద్ధతతోటి దేశ సేవకి అంకితమైనటువంటి పార్టీ. ఇవాళ మనం అందరం చూస్తున్నాం మోడీ గారు ఏ విధంగా ఒక సుపరిపాలన, దృఢమైనటువంటి పాలన దేశానికి అందిస్తున్నారు. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి సైతం కేంద్ర ప్రభుత్వం వారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి సహకారాన్ని అందిస్తుంది. పోలవరానికి 12,000 కోట్లు ఇచ్చారు. అదేవిధంగా మన అమరావతికి 15,000 కోట్లు ఇచ్చారు. మరి మన రైల్వే జోన్కి కావాల్సినటువంటి సహకారాన్ని అందిస్తున్నారు. మరి ఏదైతే మనది ఆదాయ లోటు ఉందో దానికి కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందిస్తుంది. కనుక విషయాలన్నింటినీ కూడా ప్రజలు పరిగణలోకి తీసుకుని మంచి పార్టీ, దేశ సేవకి అంకితమైనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరమని చెప్పి ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాను.
భారతదేశ ప్రధాని మనందరికీ ప్రియపాత్రులు శ్రీ నరేంద్ర మోడీ గారు మా భారతీయ జనతా పార్టీ నాయకులందరి మీద కూడా నూతనంగా సభ్యత్వ నమోదు యొక్క చేయమని చెప్పి మా అందరికీ ఒక బృహత్తర కార్యక్రమాన్ని మా మీద పెట్టడం జరిగింది. అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షుల వారి యొక్క పిలుపు మేరకు మేమందరం కూడా సభ్యత్వ కార్యక్రమాలని ఎంతో ముమ్మరంగా చేస్తున్నాము. నేను ఈరోజు పుష్కర్ ఘాట్లో సంచార ప్రచార కార్యాలయం కింద ఏర్పాటు చేసి ఈ యొక్క ప్రచార కార్యాలయం ద్వారా రాష్ట్ర నలుమూలలా తిరిగి సభ్యత్వాలు నమోదు చేసి భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరి తద్వారా దేశాభివృద్ధికి తోడు కామని చెప్పి నరేంద్ర మోడీ గారి తరఫున మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ దగ్గుబాటి పురందేశ్వరి గారి తరఫున నేను అందరినీ కూడా పేరు పేరున వేడుకుంటూ ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముమ్మరంగా ముందుకు తీసుకెళ్తాను.